ఇండియా వర్సెస్ జింబాబ్వేతో నాలుగో టీ20 మ్యాచ్ ఇది గెలిస్తే శుభ్మన్ గిల్ కెప్టెన్సీ కెరీర్ తొలి సిరీస్ కైవసం చేసుకున్న వాడిగా నిలవనున్నాడు. తన కెప్టెన్సీ కెరీర్ ముందుకు సాగనున్నది. అలాగని జింబాబ్వే టీంను తక్కువ అంచనా వేయలేం. మొదటి టీ20లో అనూహ్యంగా గెలిచిన జింబాబ్వే టీం 2, 3 టీ20లో ఓటమి చవిచూసింది. ఈ రోజు జరిగే మ్యాచ్లో శుభ్మన్ గిల్కు అగ్నిపరీక్ష కానుంది. ఓపెనింగ్ జోడీపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది. సెకండ్ టీ20లో సెంచరీ చేసిన అభిషేక్ శర్మను తప్పించి యశస్వి జైస్వాల్కు బాధ్యతలు అప్పగించాడు. యశస్వి నుంచి మంచి ప్రదర్శన చేయలేదు. ఫస్ట్ డౌన్లో వచ్చిన అభిషేక్ శర్మ కూడా నిరాశపరిచాడు. ఈ మ్యాచ్లో యశస్వి జైస్వాల్ను తప్పించి అభిషేక్ శర్మను ఓపెనింగ్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఐపీఎల్లో మంచి ప్రదర్శన చేసిన తుషార్ దేశ్పాండేను ఈ మ్యాచ్లో ఖలీల్ అహ్మద్ ప్లేస్లో తీసుకునే అవకాశం ఉంది. సికిందర్ రజా కెప్టెన్సీలో జింబాబ్వే బ్యాటర్లు తడబడుతున్నారు. ఒక్కడు కూడా మంచి ప్రదర్శన చేయలేకపోతున్నాడు. లాస్ట్ టీ20లో డియాన్ మేయర్ చెలరేగి ఆడినా టాపార్డర్ నుంచి మంచి ఇన్నింగ్స్ రాలేదు. వచ్చి ఉంటే ఈజీగా జింబాబ్వే టీం గెలిచేది. బౌలింగ్లోనూ ముజరబానీ, కెప్టెన్ రజా తప్ప అందరూ విఫలమవుతున్నారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.